చేజర్ల మండలంలో తాగునీటి అవసరాలు తీరుస్తామని నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి వి విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన చేజర్లలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేజర్ల మండలానికి పదకొండు కోట్ల రూపాయలతో ఇరిగేషన్ ప్రాజెక్టులు సిద్ధం చేశామని, ఈ హామీని తాము నెరవేరుస్తామని ఆయన పేర్కొన్నారు. విక్రమ్ రెడ్డితో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాలు నెల్లూరు పార్లమెంటు పరిధిలో వెనుకబడినటువంటి ప్రాంతాలు. ఇక్కడ బీడు భూములకి సాగునీరు అందించగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తాగునీరు అందించగలిగితే ఈ యొక్క ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి ఏం చెయ్యాలో ఒక పార్లమెంటు సభ్యుడిగా కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి, ఈ ప్రాంతంలో నీటిపారుదలను పెంపు చేసేదానికి ఏ ప్రాజెక్టులు అమలు చేయాలనో వాటి కోసం, వాటి నిధుల కోసం నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉంటాను. ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నటువంటి లక్ష్యంతో నేను లోక్సభ సభ్యుడిగా, మన శాసనసభ్యుడిగా విక్రమ్ రెడ్డి గారు అహర్నిశాలు మీతో పాటు మీతో ఉండి కృషి చేస్తామని మీకు సభా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏ సమస్య వచ్చినా మీకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, సోదర సోదరీమణులకు ఏ సమస్య ఉన్నా నేనైనా విక్రమ్ రెడ్డి గారైనా ఉన్నామన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని లోక్సభ అభ్యర్థిని కానీ మీరు కలవాలంటే మీరు దుబాయ్కి వెళ్ళాలి, సింగపూర్కి వెళ్ళాలి, లేకుండా ఉంటే ఆఫ్రికాకి వెళ్ళాలి, లేకుండా ఉంటే ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడైనా నేను అందుబాటులో ఉంటా, ఎప్పుడైనా విక్రమ్ రెడ్డి గారు అందుబాటులో ఉంటారు.
మీ యొక్క రామనారాయణ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మీరు ఒక్కసారి పరిశీలించండి, ఎన్నిసార్లు మీ ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చాడో ఒక్కసారి ఆలోచించండి. తను నెల్లూరుకు కూడా రాడు. తను ఎక్కడైతే ఎన్నిక కాబడ్డాడో వెంకటగిరికి, వెంకటగిరికి ఎన్నిసార్లు వచ్చాడో ఒక్కసారి అడగండి. ఆయన చరిత్ర తిరగేయండి. ఆయన చరిత్ర తిరగేస్తే మీకే తెలుస్తుంది అతను చేసినటువంటి సేవ ఏంటో అన్నటువంటిది. ఎన్నికలైన తర్వాత ప్రజలను మర్చిపోయేటటువంటి వ్యక్తి ఈ యొక్క ఆనం రామనారాయణ రెడ్డి. అతను విమర్శిస్తాడు మన పార్టీ నాయకుడు, అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని. విమర్శించే ముందు తన తప్పులు తెలుసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందే లక్ష్యంగా మేమందరం మేమిద్దరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. చేజర్ల మండలానికి దీనికి సపరేట్ గా ఒక మేనిఫెస్టో, నెల్లూరు జిల్లాకి ఒక సపరేట్ మేనిఫెస్టో పొందుపరచడం జరిగింది. ఆ సపరేట్ మేనిఫెస్టోని మనం రిలీజ్ చేశాం. దాంట్లో విషయాలన్నీ కూడా మీకు తెలియపరుస్తామని మీకు నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. దాంట్లో ఆత్మకూరు అన్నటువంటిది అభివృద్ధి, వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చేసేదానికి ఏ పథకాలు అమలు చేయాలనో అవన్నీ కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అమలు చేస్తామని సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా చేజర్ల మండలం నవరత్నాల క్రింద ప్రజా సంక్షేమానికి నూట అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం వ్యయం చేయడం జరిగింది. వీటిలో నగదు బదిలీ అంటే డీబీటీ ద్వారా నూట ముప్పై ఏడు కోట్లు, నాన్ డీబీటీ ద్వారా ఇరవై ఏడు కోట్లు చేజర్లకు ఖర్చు చేశాం. గడప గడపకి జీజీఎంపీ కార్యక్రమం కింద రెండు వందల ఇరవై ఒక్క పనులకి ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఒక వెయ్యి మంది లబ్ధిదారులకు ఎవరైతే ఇళ్ల పట్టాలు లేవో అర్హులైనటువంటి వారికి వెయ్యి మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక చేజర్ల మండలంలో ప్రజల అవసరాలకి తీర్చాలి తీర్చేదానికి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మండలంలో ఏం చేస్తాము అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేయాలి. పది కోట్లతో నూట ముప్పై కిలోమీటర్ల పొడవున సీసీ రోడ్ల నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు కోట్లతో కంకర రోడ్డు వేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క మండలంలో. ఇవన్నీ కూడా అన్ని నోట్ చేసుకుంటున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా ఇచ్చే హామీలన్నీ ఉత్తుత్తి హామీలు కాదు, తప్పకుండా నెరవేరుస్తామనని ఈ యొక్క సాక్షిగా చెప్తా ఉన్నా. పదకొండు కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మూడు కోట్లతో కల్వర్టులు, వంతెనలు నిర్మాణ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా అసెస్ చేసి దాన్ని ఎంక్వైరీ చేసి దాని ఫీజిబిలిటీ ఆలోచించి ఈ యొక్క విషయాలన్నీ కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. పది కోట్లతో ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ తవ్వి నీటి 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 సౌకర్యాలను పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. అదూరుపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ తో పాటు సోమశిల కాలువ నుంచి చిత్త చిత్తలూరుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిపారుదల సౌకర్యం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఓబులాయపల్లి, మాముడూరు నా సాగునీటి కాలువల నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై కోట్ల వ్యయంతో నలభై ఏడు కిలోమీటర్ల పొడవున డ్రైన్ల నిర్మాణం, డ్రైన్లు అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి నిర్మాణం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇక శ్మశానానికి అదనపు సౌకర్యాలు ఒక మూడు కోట్లతో కల్పించాల్సినటువంటి అవకాశం ఉంది. ఒక మూడు కోట్లతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం, విక్రమ్ రెడ్డి గారు విక్రమ్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి పంచాయతీకి కూడా ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాము అన్నటువంటిది. అదనంగా చేజర్ల మండలంలో మూడు కోట్లతో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా చేయిస్తాము అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అవసరమైతే నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా నేను ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇక్కడ చేజర్ల మండలంలో నివసిస్తున్నటువంటి ప్రతి సామాజిక వర్గ సంబంధించినటువంటి ప్రతి సామాజిక వర్గ ప్రజలు, ప్రతి రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, దళిత సామాజిక వర్గం కానీ, ముస్లిం సామాజిక వర్గం కానీ, యాదవులు కానీ, యాదవ సామాజిక వర్గం కానీ, అందరికీ కూడా గౌడలు, యానాది సామాజిక వర్గం కానీ, అంటే ఎస్టీలు కానీ, ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేస్తాం. వాళ్ళకి సంబంధ ఇక ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. షాదీ మందిర్ నిర్మాణానికి అక్కడ స్థలం ఉందా అన్నటువంటి స్థలం కేటాయించబడింది. ఆ షాదీ మందిర్కి నేను నిధులు సమకూరుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఎన్నికలు పూర్తి కాగానే నిధి నిధుల సేకరణ చేసి తప్పకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, ఎందుకనంటే షాదీ మందిర్కి ఎంపీ ల్యాడ్స్ ఇవ్వగలమా లేదా అన్నటువంటిది నాకు తెలీదు. ఒకవేళ ఏదైనా అడ్డంకులు వచ్చినా కూడా కార్పొరేట్ కంపెనీల దగ్గర నుంచి నిధులు సేకరించి ఈ యొక్క షాదీ మందిర్ నిర్మాణం తప్పకుండా ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత నిర్మాణం చేపడతామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, చేజర్ల సోదర సోదరీమణులందరికీ కూడా నేను విజ్ఞ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎప్పుడు నిగర్వి, ఎక్కడ కూడా అహంభావం లేకుండా, ఎవరిని కూడా అసభ్య పదజాలంతో దూషించకుండా తన రాజకీయాలు చేసేటటువంటి చిత్తశుద్ధితో, నిజాయితీతో ఈ ప్రజాసేవ చేసేటటువంటి ప్రజాప్రతినిధి మన విక్రమ్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఏం చేసినా కూడా చాలా ప్రణాళికాబద్ధంగా, సిస్టమేటిక్ గా చేస్తారనేటటువంటి పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఆయన ఎంత సిస్టమేటిక్ గా చేస్తారంటే ఆయన పెట్టినటువంటి సిస్టమ్స్ ని రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈరోజు ఆ సిస్టమ్స్ తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన ఏ రకంగా చేస్తున్నారో చిత్తశుద్ధితో, మన శక్తి వంచన లేకుండా ఏ రకంగా అయితే మీ యొక్క బాగోగుల్ని, మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నారో, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారో అదే విధంగా నేను కూడా కృషి చేస్తానని, నాకు ఒక అవకాశం ఇవ్వాలనని, విక్రమ్ రెడ్డి గారికి ఇంకా అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.